వీడియో చేసి ఫోటో కొట్టు.
వీడియో ఆల్రెడీ ఆన్ అయింది.
ఫోటో.
తెలుసు నాకు. ఓకే.
శ్రీధర్ బాబు గారి సూచన మేరకు వారి కార్యాలయంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. చాకలి ఐలమ్మ గారు రజాకారులకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాడిన వీర వనిత. ఆమె రజాకారులతో పాటు ధనవంతులు, ఆ రోజులలో ఉండే పట్వారీ వ్యవస్థ, అదేవిధంగా దొరల వ్యవస్థ నిర్మూలన కోసం ఆమె ఎంతో పోరాటం చేసి మాలాంటి వాళ్లకు ఊపిరిని ఊదిన మహిళా చాకలి ఐలమ్మ అని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి మండల అధ్యక్షులు ఐలి ప్రసాద్ గారికి, అదేవిధంగా మన చైర్మన్ గారు పెల్లు రమ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటాము.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకోవడం జరుగుతుంది. ఆమె ఒక వీర వనితగా పేరు తెచ్చుకున్న ధైర్యవంతురాలు. ఎందరినో ఎదిరించి అంటే మన హక్కుల గురించి పోరాడిన మహిళ. ఆ మహిళ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఆ మహిళలు మరి అందరూ కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మనందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి క్యాంప్ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు ఐఎల్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మున్సిపల్ చైర్మన్ గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాకలి ఐలమ్మ చేసిన పోరాటమే ఈ తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు జరిగింది. ఆమె యొక్క పోరాట స్ఫూర్తిని మన ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆలోచన విధానం మేరకు మనందరం ముందుకు తీసుకుపోయి ఈ ప్రాంత అభివృద్ధికి ఆమె ఆశయాలను, ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆమెకు ఘనంగా పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో ఈరోజు వీరనారి వీర వనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నివాళులు అర్పించి వారికి పూలమాలలు వేయడం జరిగింది. ఒక ఈనాడు ధైర్యవంతులు ఉండడం అంటే పెద్ద ఆశ్చర్యపడే అవసరం లేదు. కానీ ఆనాడు భూస్వాముల గుండెల్లో గుబులు పుట్టించి, భూస్వాములను గడగడలాడించి, దొరల గడీలను కొల్లగొట్టి, దొరల వెట్టి చాకిరిని బంద్ చేయించినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ చాలా గొప్ప మహనీయురాలు. వారి యొక్క వర్ధంతి ఈనాడు మనందరి మధ్యలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో ఈరోజు వీరనారి వీర వనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నివాళులర్పించి వారికి పూలమాలలు వేయడం జరిగింది. ఈనాడు ధైర్యవంతులు ఉండడం అంటే పెద్ద ఆశ్చర్యపడే అవసరం లేదు. కానీ ఆనాడు భూస్వాముల గుండెల్లో గుబులు పుట్టించి, భూస్వాములను గడగడలాడించి, దొరల గడీలను కొల్లగొట్టి, దొరల వెట్టి చాకిరిని బంద్ చేయించినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ చాలా గొప్ప మహనీయురాలు. వారి యొక్క వర్ధంతి ఈనాడు మనందరి మధ్యలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని పురస్కరించుకొని మంత్రి శ్రీధర్ బాబు గారి క్యాంపు కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. చాకలి ఐలమ్మ గారు ఈ తెలంగాణలో రజాకార్లపై, దేశ్ముఖులపై, పటేల్ పట్వారి వ్యవస్థపై పోరాడిన ధైర్యశాలి చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారు భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసి ఉన్నటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు మన మంథని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున చాకలి ఐలమ్మ వర్ధంతికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఆ రోజుల్లో సాయుధ పోరాటాన్ని, రైతాంగ సాయుధ పోరాటాన్ని ఉవ్వెత్తున చేసిన వీర మహిళ మన చాకలి ఐలమ్మ అని చెప్పుకోవచ్చు. ఆ రోజు దొరల పాలన లోపల భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీర మహిళ మన చాకలి ఐలమ్మ అని చెప్పవచ్చు. ఆ రోజుల్లో సాయుధ పోరాటాన్ని ఉవ్వెత్తున లేపి ఉద్యమం ఎక్కువ మొత్తంలో నడిపిన వీర వనిత మన చాకలి ఐలమ్మ అని చెప్పేసి ఆ రోజుల్లో చెప్పవచ్చు. చాకలి ఐలమ్మ ఆమె ఆశయాలను మనం అందరం.